అందరికీ అభినందనలు. DSC అప్డేట్స్ గురించి ఒక రెండు నిమిషాలు మీతో మాట్లాడిన తర్వాత ఈ ఉన్న తక్కువ సమయంలో ఒక ఫిఫ్టీన్ డేస్లో మీరు అద్భుతంగా సిలబస్ మొత్తాన్ని ఎలా రివిజన్ చేసుకోవచ్చు, దానికి నేను ఏ రకంగా మీకు సహాయపడగలను అనేటువంటి విషయాన్ని గురించి మీకు చాలా నీట్గా ఈ వీడియోలో మాత్రం నేను చెప్తాను, ఒకసారి వినండి. అంతకన్నా ముందు ఇప్పటికీ మీకు ఒక క్లారిటీ వచ్చింది. ముందు స్కూల్ అసిస్టెంట్ జరగడానికి అవకాశం ఉందని, ఆ తర్వాతనే DSC షెడ్యూల్ జరగడానికి అవకాశం ఉందని మనకు ఒక తాజా ప్రాథమికమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది వచ్చేసింది. అది మనకు వెబ్సైట్లోనే మనం చూసాం ఒకసారి, ఎందుకంటే గ్రీవెన్సెల్లో కూడా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మనం మొదటగా స్కూల్ అసిస్టెంట్లు జరుగుతాయని, ఆ తర్వాతనే మనకు ఎస్జిటీలు జరగడానికి అవకాశం ఉందని వాళ్ళు మనకు ఒక నోట్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. మరి దీన్ని బేస్ చేసుకుని మనకి ఇంకా ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు కదా, ఇంకా ఎక్కడి నుంచి మనం చూసుకున్నప్పుడు రమారమిగా పదహైదో తేదీ తర్వాతనే మనకు జరగడానికి అవకాశం ఉంది. ఇప్పటికి పద్దెనిమిది పంతొమ్మిది రోజులు ఉంది. ఇంకా మీకు ఆ రోజు నుంచి మీ పరీక్ష తేదీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు కదా. అప్పుడు పది రోజులు పన్నెండు రోజులు పరీక్ష జరగడానికి అవకాశం ఉండేటప్పుడు రమారమిగా సగం మందికి ముందు సగం మందికి తర్వాత జరగడానికి అవకాశం ఉంది. దాన్ని ఇంకొక ఐదు రోజులు మనం అంచనా వేసుకున్నా ఇప్పటి నుంచి తీసుకున్నట్లయితే ఇరవై రెండు ఇరవై మూడు రోజులు సమయం మనకుంది. టెన్షనే వద్దు, ప్రెజర్ పడాల్సిన అవసరం అంతకన్నా వద్దు. చదివిన దాన్నంతా పక్కన పెట్టండి. ఎవరిని అడిగినా ఎవరిని కదిలించినా ఈ టైంలో సిలబస్ కంప్లీట్ కాలేదనే చెబుతారు. ఎందుకంటే ఇప్పటికి నా దగ్గర మూడు సంవత్సరాలుగా ప్రిపేర్ అయ్యే వాళ్ళ దగ్గర నుంచి ఆరు సంవత్సరాలుగా ప్రిపేర్ అయ్యే వాళ్ళ దగ్గర వరకు ఉన్నారు. తాజాగా వచ్చి ఆఫ్లైన్ బ్యాచ్లో కూర్చొని రాత్రి పగులు రోజుకి పద్నాలుగు గంటలు కసరత్తు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరిలో ఎవరు అడిగినా కూడా ఒకే రకమైనటువంటి ప్రెజర్ చూపిస్తున్నారు, సమయం లేదు, సమయం లేదు, సమయం లేదని. కాబట్టి మీరు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు మూడేళ్లుగా ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా ఆరు సంవత్సరాలుగా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళైనా మనకు ఏప్రిల్ ఇరవై తేదీ నాటికి కట్ ఆఫ్ డేట్గా మనం ఊహించుకుంటాం. ఎందుకంటే జరిగింది ఆ రోజు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇంచుమించు ఆ రోజు తర్వాత చదవడం చాలా ఇంపార్టెంట్. నీకు ఎన్ని TET మార్కులు ఉన్నా ఏదున్నా ఆ తర్వాతనే కదా నీకు వచ్చేది. కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సింది, మీకు జాబ్ కావాలంటే మీరు ఏం చేయాలి ఇక్కడ, ఇది చాలా ఇంపార్టెంట్. మీకు ఏం చేయాలి అయితే మీరు ఎక్కడున్నారో తెలుసుకుంటే, నేను ఇప్పుడు మీకు ఒక పన్నెండు రోజులకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ నేను ఇవ్వబోతాను. మీకు సాధన రివిజన్ టెస్ట్లని మళ్ళీ మీరు ఆఫ్లైన్లో ఇంటికి తెప్పించుకొని కూడా సరే, మీరు ముందు ఈ పరీక్షలు ముందు పెట్టుకొని పేజ్ నెంబర్లతో సహా అత్యంతమైనటువంటి కఠినంగా గుర్తుంచుకోండి. రాష్ట్ర స్థాయి అధ్యాపకులు ఇక్కడ అద్భుతమైనటువంటి శ్రమించి మనకి అద్భుతమైనటువంటి భాండాగారం లాంటి క్వశ్చన్ పేపర్లు ఇచ్చారు. అది నిన్నటితో చూడండి, ఈ పన్నెండవ గ్రాండ్ టెస్ట్ కూడా మనం పూర్తి చేసాం.
స్క్రీన్ పైన SYLLABUS షీట్ కూడా మీరు చూడొచ్చు, డేట్లతో సహా చూడొచ్చు. Tirupati Sripragna స్టడీస్ యాప్లో కొన్ని వేల మంది పరీక్షలు రాస్తున్నారు. ప్రతి ఒక్క విజేత దగ్గర ఉండాల్సినటువంటిది. ఎందుకంటే ఇక్కడ కష్టపడే వాడికి మాత్రమే మన యాప్ పనికొస్తుంది. నాజూగ్గా చూస్తాను, నాలుగు బిట్లు చేసేసి పక్కన వెళ్తాను అంటే మన యాప్ పనికిరాదు. ఇంకొకటి కూడా పేజీ నెంబర్లతో సహా ఇస్తున్నాం. ప్రతి ప్రశ్నను మామూలుగా ఇవ్వడం లేదు, దాన్ని ఉతికి పడేసినట్లుగా ఇస్తున్నాం. ఎందుకు ఇంత కఠినంగా ఇస్తున్నామంటే ఈ దీంట్లో ఉండే ప్రశ్నలన్నీ మీరు చదువుకుంటూ కూడా యాభై అరవై శాతం మీకు కవర్ అయిపోతాయి. దాంట్లో ఏమాత్రం డౌటే లేదు. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ గురించి నేను మీకు చెప్తాను, గుర్తుంచుకోండి. ఎవ్వరు కూడా ఈ టైంలో భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా, నేను చెప్తున్నాను కదా, మనకు ఒక కట్ ఆఫ్ డేట్ అనేది ఒకటి వచ్చింది కదా, ఏప్రిల్ ఇరవయో తారీఖు నాటికి మన కట్ ఆఫ్ వచ్చింది. అంతకుముందు నువ్వు ఐదేళ్లుగా చదువుతున్నావా, నాలుగేళ్లుగా చదువుతున్నావా, మూడేళ్లుగా చదువుతున్నావా, ముప్పై రోజులుగా చదువుతున్నావా, పక్కన పెట్టండి. ఈ రోజు నుంచి చూస్తే కూడా మనకి ఏప్రిల్ నుంచి చూస్తే ఏప్రిల్ ఇరవై మూడు నుంచి తీసుకుంటే మే మొత్తం మనకుంది. ఆ తర్వాత జూన్ ఆఖరికి వస్తుంది, అంటే దాదాపుగా అరవై రోజులు వస్తుంది మనకు. ఇంచుమించుగా చూసుకున్నట్లయితే అరవై రోజుల నుంచి యాభై ఐదు రోజులు వస్తుంది. సరే, దాన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ రోజు నుంచి నువ్వు కానీ తీసుకున్నట్లయితే మనకు జూన్లో, ఈ జూన్లో మనకు పదహైదో తేదీకి తర్వాతనే మనకు స్టార్ట్ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు మొదటగా ఆఫ్లైన్లో కన్నా మనకు ఆన్లైన్లోకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు సాధారణంగా. అయితే ఇప్పుడున్న సమయంలో ఆన్లైన్ రాసి మళ్ళీ నువ్వు రివర్స్లో నువ్వు SYLLABUS కంప్లీట్ చేసుకోవడం చాలా ఉత్తమం. అయితే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు వీలైతే ఇప్పుడు ప్రతిరోజు కూడా యాభై అరవై మంది మనకు తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్కి ఇక్కడ ఉండేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీరు తెప్పించుకుంటున్నారు. ఇప్పుడు కూడా బై పోస్ట్ ఒక రోజులో వచ్చేస్తుంది మీకు. ఏ రోజైతే ఆర్డర్ చేస్తారో ఒక రోజులో వచ్చేస్తుంది. ముందు పెట్టుకోండి. మీకు ఇచ్చేటటువంటి సర్వీసెస్ చూడండి. ఒకటి రెండు రోజుల్లో టెక్నికల్ ఇష్యూ వల్ల ఈ PSYCHOLOGY విద్యా దృక్పథాలు కూడా మీరు ఊహించినంత విధంగా మీకు అందరికి కూడా నేను ఉచితంగా ప్రొవైడ్ చేస్తాను. టెక్నికల్ సపోర్ట్ మనకు కావాలి కొద్దిగా, ఒక రెండు మూడు రోజులు ఓపిక పట్టండి, అది కూడా చేస్తాను. ఏ అవకాశం ఉన్నా మీకు ఇస్తాను. కరెంట్ అఫైర్స్ ఫైల్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఉచితంగానే మీరు తీసుకోవచ్చు. అవన్నీ తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ యాప్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాం. అయితే ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ పన్నెండు రివిజన్ టెస్టులు పూర్తి చేసేసారు. మీరు ఇంకా SYLLABUS కంప్లీట్ కాలేదని ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళు, నేను ఇంకా మీట నేను SYLLABUS పూర్తి చేస్తాను సార్ అనుకునేటటువంటి వాళ్ళు, రెండు రకాలైన ఆప్షన్స్ మీకు ఉన్నాయి. ఇక్కడే వచ్చి రాయడానికి కూడా ఇంకొక రెండు మూడు రోజుల్లో రెండు రకాలైన, రేపు యాక్చువల్గా ఇరవై తొమ్మిదో తేదీ ఫైనల్ గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది, మీకు అందరికీ తెలుసు. ఆ దాన్ని ఆ మరుసటి రోజు ఎల్లుండికి దాన్ని యాప్లో అప్లోడ్ చేస్తారు. అది వాళ్ళు విషయం వేరు. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించాల్సింది ఏమంటే, ఇక్కడ ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ఇక్కడ మీరు కానీ గమనిస్తే రెండు రకాలుగా ఉంటారు. ఆల్రెడీ ప్రిపరేషన్ని పూర్తి చేసేసినటువంటి వాళ్ళు, ఇప్పుడు ప్రిపరేషన్లో ఉండేటటువంటి వాళ్ళు, ప్రిపరేషన్ పూర్తి చేసేసిన వాళ్ళు మన దగ్గర పన్నెండు రివిజన్ గ్రాండ్ టెస్ట్లు రాసేశారు కదా, వీళ్ళు ఏం చేస్తారు, ఇరవై తొమ్మిదవ తారీఖున ఇక్కడ ఆఫ్లైన్లో ఫైనల్ గ్రాండ్ టెస్ట్ రాస్తారు. ఆ తర్వాత వీళ్ళ చేత ఏడో ఎనిమిదో రాయిస్తాను నేను, అంత ఈజీగా వదిలిపెట్టేది లేదు. అయితే దీనినే మన సాధన పరీక్షల్లో ఉండేటటువంటి ఫైనల్ గ్రాండ్ టెస్ట్నే మన తిరుపతి శ్రీప్రజ్ఞ యాప్లో ముప్పయో తారీఖున అప్లోడ్ చేస్తాం. అక్కడ కూడా మీరు రాసుకోవచ్చు. వాళ్ళ టైం టేబుల్ వేరు. ఇక్కడ నుంచి మనం ప్లాన్ చేస్తే దీని తర్వాత ఈ పన్నెండో తర్వాత ఆ తర్వాత మనం ఇక్కడ నుంచి final grand test one two three four five six seven eight వీలైతే టెన్ కూడా పెడతా. ఇప్పుడు నేను మాట్లాడేది వీళ్ళ గురించి కాదు, మీ గురించి మాట్లాడుతున్నా. ఇప్పటికి సిలబస్ రమారమిగా కంప్లీట్ చేసేసి అటు ఇటు ఉంటారు. మీరు చేయాల్సిన పని ఏమంటే, మొదటి వారంలో ఇంకొక రెండు మూడు రోజుల్లో ఇక్కడ నేను మళ్ళీ ఈ పన్నెండు గ్రాండ్ టెస్ట్ని ఒకటో గ్రాండ్ టెస్ట్ నుంచి పన్నెండో గ్రాండ్ టెస్ట్ వరకు ఆఫ్లైన్లోనే పెడతా. ఇంకొక రెండు మూడు రోజుల్లోనే మీకు షెడ్యూల్ ఇస్తా. అవకాశం ఉండే వాళ్ళు ఇక్కడొచ్చి కూర్చొని రాస్తే మీకు చాలా ఫలితం ఉంటుంది. పేపర్ అనాలిసిస్, లోటుపాట్లు ఏంటి, మంచి చెడ్డలు అన్నీ మనం బయట పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అది లేదు అనుకున్నప్పుడు ఇప్పుడే యాప్ ఓపెన్ చేయండి, ఒక టెస్ట్ రాసి సిలబస్ చూడండి. టెస్ట్ రాసిన తర్వాత ఏదేది మిస్టేక్స్ ఉన్నాయో చూడండి. లేదంటారా ఈ పన్నెండు గ్రాండ్ టెస్ట్ని మీరు బై పోస్ట్ ద్వారా తెప్పించుకొని ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ప్రశ్నను చదవండి, అండర్లైన్ చేయండి, టిక్కు కొట్టండి, ఏ పేజీలో ఉందో తెలుసుకోండి, తప్పు రాస్తే ఎందుకు తప్పు రాసామో తెలుసుకోండి. చిత్తూరు జిల్లా, కర్నూలు జిల్లా అటువంటి జిల్లాల వాళ్ళు ఒక్క పర్సెంట్ కూడా భయపడద్దు. నా అనుభవంతో చెప్తున్నా, చిత్తూరు జిల్లా గురించి మాట్లాడుతున్నా. లాస్ట్ DSC లో నలభై రెండు జాబులు మాత్రమే ఉన్నాయి కదా. ఈ నలభై రెండులో కూడా ఇరవై జాబులు మనం కొట్టించేసాం కదా. ఈసారి ఉండేటటువంటి తొమ్మిది వందల అరవై ఏడు పోస్టులు ఉన్నాయి కదా. ఈ తొమ్మిది వందల అరవై ఏడు పోస్టులు ఆరు వందల నుంచి ఏడు వందల పోస్టుల వరకు ఖచ్చితంగా మనమే సాధిస్తాం. అద్భుతమైనటువంటి ఒక కళ్యాణ మండపం తీసుకొని మన పాత విద్యార్థులు ఉద్యోగం సాధించిన వాళ్లకు సన్మానం చేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా సన్మానం చేసేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మనం చేసుకుంటాం. దాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలి కదా. దాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలి కదా. మీకు కూడా గొప్ప అవకాశం ఉంది కదా. కాబట్టి రివర్స్లో చదవడానికి ఇప్పుడు నేను స్టార్ట్ చేయాలి. ఎవరి తరము కాదు నేను సిలబస్ పూర్తి చేస్తానని చెప్పడానికి. ఇప్పుడు సిలబస్ పూర్తి చేస్తాననేటటువంటి మాట మీకు వచ్చినా మీ మనసు సంతోషపడిపోతుంది. కాబట్టి ఇమీడియట్గా గ్రాండ్ టెస్ట్ వన్ పెట్టుకోండి. ఇక్కడ మీకు చాలా నీట్గా నేను ఇచ్చేస్తున్నాను, మీరు గమనించుంటారు. ఇక్కడ గ్రాండ్ టెస్ట్ వన్ ఇక్కడ మీరు తీసుకుంటారు. ఈ గ్రాండ్ టెస్ట్ వన్లో ఉండేటువంటి సిలబస్ మాత్రమే ఒక రోజు చదవండి, ఒకే రోజు చదవండి, అన్నీ చూసుకోండి. సాయంత్రానికి టార్గెట్ పెట్టుకోండి, మీకు ఇష్టం వచ్చిన టైంలో ఆ పరీక్ష రాసేయండి. ఆ పరీక్ష రాసేసిన తర్వాత మీ మార్కులు చూసుకొని మళ్ళీ క్రాస్ చెక్ చేయండి పుస్తకంలో. ఇది మీకు బాగా అర్థమవుతుంది. అంటే రోజుకి ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలు మీకు రోజుకు ఉండేటప్పుడు అందులో ఒక ఆరు గంటలు నిద్రకు తీసేస్తే పద్దెనిమిది గంటలు ఉంది.
ఒక రెండు గంటలు ఇతరత్ర కార్యకలాపాలకు తీసేస్తే పదహారు గంటలు ఉంది. పదహారు గంటల్లో మీరు చేయాల్సింది ఏమంటే ఒక పది గంటల సేపు ఖచ్చితంగా ఏదో ఒక సబ్జెక్ట్ చదువుకు, అన్ని సబ్జెక్టులు గంటకు ఒక సబ్జెక్ట్ లెక్క లేపేయండి. ఇప్పుడు ఏ సిలబస్, ఈ సిలబస్ మాత్రమే, రివిజన్ గ్రాండ్ టెస్ట్ వన్లో ఉండేటువంటి సిలబస్ మాత్రమే నేను చెప్తున్నా. సాయంత్రానికి మీరు ఎప్పుడు టార్గెట్ పెట్టుకుంటారో ఆ రోజు పది గంటల తర్వాత పుస్తకాలు అన్ని దగ్గర పెట్టుకొని ఈ PSYCHOLOGY లో ఇది చదవాలి, పిఐ ఇది చదవాలి, కరెంట్ అఫైర్స్ ఇది చదవాలి, మ్యాథ్స్లో ఇది, సైన్స్లో ఇది, TELUGUలో ఇది, ట్రై మెథడ్లో ఇది అని చదివేస్తాం. క్విక్ రివిజన్ అంటారు దాన్ని. ఆ తర్వాత వెంటనే ఆ పది గంటల తర్వాత ఈ రివిజన్ గ్రాండ్ టెస్ట్ వన్ రాసేయండి. అక్కడికి నీకు పదమూడు గంటలు అయిపోతుంది. ఇంకా మూడు గంటల సమయం ఉంది కదా, ఎక్కడెక్కడ తప్పు చేసావు అనేది మీరు ఇక్కడ దీన్ని కరెక్ట్ చేసుకోవచ్చు కదా. ఎక్కడెక్కడ తప్పు చేశారో మీరు కరెక్ట్ చేసుకోవచ్చు కదా. అట్లా ప్రతిరోజు డే టూ చూడండి, ఇక్కడ day three, day four, day five, day six చూసారా, day seven, eight, nine, ten, ten, twelve, పన్నెండు దాకా అయిపోయింది. అంటే పన్నెండు రోజుల్లోనే దాదాపుగా మీ దగ్గర ఉండేటటువంటి పదహారు గంటల సమయాన్ని లేదా ఒక గంట సమయాన్ని తీసేస్తే కూడా పదహైదు పన్నెండులలో మనం అద్భుతంగా మనం దాన్ని కంప్లీట్ చేస్తాం. నూట ఎనభై గంటల్లో దీని ఒక రౌండ్ కొట్టేస్తాం. ఆ రౌండ్ కొట్టినప్పుడు మనకు మనం ఏడున్నామో తెలుస్తుంది, మనలో కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతాయి. ఈ పన్నెండు గ్రాండ్ టెస్ట్లు పేపర్ దగ్గర పెట్టుకొని రాసినప్పుడు నీకు దాని పట్ల పూర్తి అవగాహన వస్తుంది, నీ మైండ్కి హ్యాండ్కి మధ్య కోఆర్డినేషన్ వస్తుంది, అద్భుతంగా నువ్వు దాన్ని కంప్లీట్ చేసేవచ్చు. కాబట్టి మిత్రులారా, ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా ఉండాలి, చాలా బలంగా ఉండాలి. మీ పుస్తకాలను దగ్గర పెట్టుకోండి. ఇంత క్విక్ రివిజన్ చేసుకోగలిగితే కూడా మళ్ళీ మీకు ఒక ఆరేడు రోజులు మిగులుతాయి, గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఫైనల్ టెస్ట్లు అన్నీ చూస్తాం, ఒక్కసారి టోటల్ సిలబస్ చూస్తాం, టెస్ట్ రాస్తాం, మళ్ళీ ఫైనల్ చూస్తాం, టెస్ట్ రాస్తాం. నలభై రెండు ఉద్యోగాలు ఉండేటప్పుడు చాలా మంది జాబులు తీసుకున్నారు. వెయ్యి ఉద్యోగాలు అసలు ఎంత బాగా చదివేవాళ్ళు ప్రతి జిల్లాలో ఎంతమంది ఉంటారు? బాగా చదివేటవాళ్ళు వంద మంది ఉంటారు, అంతే కదా నాకు తెలిసినంత వరకు. నాకన్నా దీనిపైన ఇంకా శ్రద్ధ పెట్టేవాడు ఎవడు ఉండడని నా ఫీలింగ్. వంద మంది ఉంటారు బాగా చదివేటటువంటి వాళ్ళు. ఇంకా బాగా చదివేటటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారంటే ఇంకో ఇంకా కొంచెం దీని గురించి బాగా అంచనా వేసి బాగా చదివేటటువంటి వాళ్ళు మీరు ఎంతమంది ఉంటారు అని మీరు కానీ చూసుకోగలిగితే ఇంకొక వంద మంది ఉంటారు అనుకుందాం, అంతే అంతే ఉండేది. ఈ రెండు వందల మందిని తీసే చిత్తూరు జిల్లాలో ఎన్ని ఉన్నాయి మీకు పోస్టులు? తొమ్మిది వందల అరవై ఏడు పోస్టుల్లో ఆ రెండు వందలు తీసేస్తే ఈ ఏడు వందల అరవై ఏడు పోస్టులు ఎవరికి ఇస్తారు అనుకున్నారు? మీకే ఇచ్చేది. కానీ మీరు దాన్ని గమనించడంలే. బాగా చదివేటోళ్ళు ఉన్నారు, బాగా చదివేటోళ్ళు ఉన్నారు. మన దగ్గర కూడా ఇంతమందిలో టాప్ హండ్రెడ్లో తీసుకున్నట్లయితే ఎక్కడి దాకా వచ్చేస్తా ఉంది? తొంభై ఐదు మార్కుల దాకా వచ్చేస్తా ఉంది.
తొంభై ఐదు మార్కుల దాకా వచ్చేస్తుంది అంటే నలభై ఐదు మార్కులకి పడిపోతుంది అక్కడ. నలభై ఐదు ప్లస్ మీది TET మార్కులు ఉంది కదా, ఆ రెండు కలుపుకుంటే ఇంకా ఎంత తగ్గుతుంది? ఇవన్నీ కూడా ఇంటర్నల్గా మీకు పనిచేస్తాయి. చూడండి, ఉద్యోగాలు అనేటటువంటిది ఇంతకుముందు అందని ద్రాక్షలాగా ఇంత ఎత్తులో ఉండేటటువంటివి, మీరు ఇక్కడే ఉండేటటువంటి వాళ్ళు గమనించండి. ఇక్కడ చూసుకుని చూసుకున్న వాళ్ళు ఎక్కడుంది జాబు, నేను అందుకుంటాను అందుకోలేను అని భయపడేవాళ్ళు. ఇప్పుడు ఉద్యోగం అనేటటువంటిది మెల్లిగా దిగి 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 ఇక్కడ దాకా వచ్చేసింది. ఎందుకంటే పోస్టుల సంఖ్య పెరిగినాయి కాబట్టి మార్కులు బాగా తగ్గింది. మీరేం చేయాలా, ఇక్కడ నుంచి కాస్త కష్టపడి ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి ముందుకెళ్తే ఇక్కడ జాబ్ మీరు కొట్టేస్తారు. ఇంతకుముందు ఇక్కడ ఉండేటటువంటి జాబ్ ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది. అయినా సార్ నేను ఇక్కడ నుంచి కూడా ఇక్కడ కూడా వెళ్ళను అంటే కష్టం కదా, నీదే కదా, కష్టపడిపోతావు, నీకు ఖచ్చితమైన ఫలితం వస్తుంది. నీ తల్లిదండ్రులకు నువ్వు ఇచ్చేటటువంటి పెద్ద గిఫ్ట్, పెద్ద వరం ఇదే. కాబట్టి మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగ్లిజెన్సీ వద్దు. చాలా బలమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటాము. కాబట్టి మిమ్మల్ని మీరు అంచనా వేసుకోవడం కోసం, మిమ్మల్ని మీరు ప్రయత్నం చేసుకోవడం కోసం పరీక్షలు బాగా రాయండి, అంచనా వేసుకోండి, వచ్చిన ప్రశ్నలే కూడా బాగా చదవండి, మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇటువంటి అంశాలు మీరు బాగా చేయగలిగితే వందకు వంద శాతం మనం మిగతా వాళ్ళకన్నా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రెజరు అందరికీ ఉంది, మీకే కాదు ప్రతి ఒక్కరికి ప్రెజర్ ఉంది. ఈ ప్రెజర్తో మనం ఇటువంటి టెక్నిక్స్ కన్నా ఫాలో అవుతూ ముందుకెళ్తే మిగతా వాళ్ళకన్నా చాలా బెటర్గా నువ్వు కనిపిస్తావు. ఇన్ని పోస్టులు వస్తాయని కల్లో కూడా ఊహించలేదు కదా, ఇంత అద్భుతమైన అవకాశం వస్తుందని ఊహించలేదు కదా, మరి దాన్ని వదులుకునేస్తే ఎంత అద్భుతం ఒకసారి గమనించండి. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి, ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అన్నీ పక్కన పెట్టి, ఇప్పుడు ఉన్నదాన్ని దగ్గరకు పెట్టుకొని గట్టిగా నువ్వు ప్రయత్నం చేసుకుంటూ వెళ్తే వంద శాతం నీకు జాబ్ వస్తుందని నాకు కూడా తెలుసు. ఆ విషయం కష్టపడితే నీకు జాబ్ వస్తుందని నీకు కూడా తెలుసు. కాబట్టి మిత్రులారా, వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, వెంటనే పనిని ప్రారంభించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులు కూడా షేర్ చేయండి. Good luck.